అమెరికా అధ్యక్షుడితో స్నేహం చేస్తున్నటువంటి భారతదేశం పైన ఎందుకు అంత అక్కసు? ఎందుకు సుంకాల పేరుతో ఇంతగా విరుచుకుపడుతున్నాడు? కేవలం రష్యా దగ్గర చమురు కొనడం వల్లేనా? రష్యా దగ్గర చమురు కొన్నంత మాత్రాన ఇంత దినిగా ఇంత కక్ష సాధింపు చేయాలా? అమెరికాలో ఉన్నటువంటి భారతీయ విద్యార్థులపై కూడా కక్ష సాధింపు చేయడం దేనికి? అక్కడ స్థిరపడినటువంటి కుటుంబాలు భారతదేశానికి డబ్బు పంపించాలన్నా కూడా దాని మీద పన్నులు. ఇవన్నీ ఎందుకు అంటే కేవలం రష్యా దగ్గర చమురు కొనడం మీద మాత్రమే కాదు, ఇప్పుడు భారతదేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ముఖ్యంగా బ్రిక్స్ ఏదైతే ఉందో ఈ బ్రిక్స్ కూటమి అంటే Brazil, Russia, India, China, South Africa, అలాగే ఆ తర్వాత చేరినటువంటి Saudi Arabia, Egypt, Ethiopia, United Arab Emirates, Indonesia, ఇలా 11 దేశాలు మొత్తం బ్రిక్స్ కూటమిగా ఏర్పడ్డాయి కదా. ఇప్పుడు ఈ బ్రిక్స్ కూటమి సొంతంగా ఒక కరెన్సీని ఏర్పరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. దానికి ఇప్పుడు మోదీని నాయకత్వం వహించమని కూడా ఆ మధ్య ఫ్రాన్స్ అడిగింది. ఎందుకంటే గ్లోబల్ సౌత్కి కూడా ఈయన నాయకత్వం వహించడానికి ముందుకెళ్లారు మోదీ గారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా యొక్క డాలర్ని తక్కువ చేయడానికి ఇప్పుడు ఎందుకు పనికిరాని ఒక చిన్న కూటమి సొంత కరెన్సీని ఏర్పాటు చేసుకుంటుందా, దానికి నరేంద్ర మోదీ ప్రాతినిధ్యం వహిస్తాడా అంటూ ఇప్పుడు ఈ ట్రంప్ అయితే మండిపోతున్నాడు. అప్పటి నుంచి భారతదేశాన్ని అనేక విధాలుగా ఇబ్బందులకైతే గురి చేస్తున్నాడు. అంతే అంటే అంతేకాదు, ఇంకా చిన్న చిన్న దేశాలకి భారతదేశం ఇప్పుడు సొంతంగా 50,000 కోట్ల విలువైనటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి ఆయుధాలను కూడా అమ్మగలిగే పరిస్థితికి వచ్చింది. భారతదేశం ఎప్పటికీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా ఉండాలి, కానీ అభివృద్ధి చెందిన దేశంగా ఉంటే ఇక ఎప్పటికీ కూడా ఆసియా ఖండం మన చేతికి రాదు. ఎందుకంటే ఇప్పటికే చైనా అభివృద్ధి చెందిన దేశంగా ఉంది. ఆ చైనాకి చెక్ పెట్టడానికి భారత్ లాంటి దేశాన్ని పావుగా వాడుకుంటున్నటువంటి అమెరికా ఇప్పుడు స్వతంత్రంగా భారతదేశం ఎదగాలని చూస్తుంది. అమెరికా మాట వినడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశాన్ని ఎలాగైనా సరే ఆపగలగాలి. ఎలాగో మనకి శత్రు దేశమైనటువంటి రష్యాని అడ్డుకట్ట వేయాలంటే ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ని అన్ని విధాలుగా ఇరుకును పెట్టచ్చు, లేదనుకుంటే సుంకాల పేరుతో ఇబ్బంది చేయొచ్చు. కేవలం రష్యా శత్రుత్వం మాత్రమే కాదు, ఇప్పుడు ఉక్రెయిన్లో ఖనిజ సంపద తీసుకువెళ్ళిపోవడానికి ఇప్పుడు ట్రంప్ ఎదురు చూస్తున్నాడు. ఈ యుద్ధం ఆగితే గాని ఆ పని చేయలేడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మనకి పాకిస్తాన్ ఎప్పటి నుండో శత్రువు కదా, మరి అలాంటి శత్రు దేశంతో చేతులు కలిపి తన సొంత కంపెనీలతో కూడా చట్టాపట్టాలు వేసుకోవడానికి పాకిస్తాన్కి అవకాశం ఇచ్చి పాకిస్తాన్ నుంచి అన్ని విధాలుగా సపోర్టు తీసుకొని పాకిస్తాన్ని ఈరోజు ముద్దుబిడ్డగా చూసుకుంటున్నటువంటి ట్రంప్కి మరి ఇవన్నీ కనిపించవా? తన శత్రు దేశమైనటువంటి రష్యాతోనో లేకపోతే ఇంకొక దేశంతో కలవద్దంటున్నాడు ఇండియాని. మరి మనకి ఆనాటి నుండి శత్రువే కదా పాకిస్తాన్. మరి పాకిస్తాన్తో ఎందుకు ఈ ట్రంప్ కలుస్తాడు? పాకిస్తాన్తో ఎందుకు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నాడు? అంటే అతను ఎలాగైనా తిరగొచ్చు, కానీ భారతదేశం మాత్రం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగకూడదు. ఏంటంటే ఇప్పుడు బ్రిక్స్ నుంచి ఏదైనా కరెన్సీ సొంతంగా తయారు చేస్తే గనక ఇక డాలర్ విలువ తగ్గిపోతుంది కాబట్టి ఇన్ని పెంటలు పెడుతున్నాడు అనమాట. అంతే తప్ప మరి అతనికేమి కేవలం రష్యా దగ్గర చమురు కొంటున్నామని మాత్రమే కాదు.